యాక్షన్.
స్లోగా స్లోగా. Cut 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 one more.
Cut చేయకు, ఒకటే లెవెల్లో తీసుకోవాలి.
స్లోగా రావాలి.
జర్కులు ఇవ్వకు,
ఓకే
Rolling rolling action.
చాలా స్లోగా వెళ్ళాలి, సెటిల్డ్గా వెళ్ళాలి. రెడీ.
స్లోగా స్లోగా స్లోగా.
జర్కులు వస్తుంది నాన్న. వన్ మోర్ జర్క్ వస్తుంది, కనిపించటానికి జర్కు.
ఓకే
వాటర్ ఏమన్నా మాకు మీద
రెడీ.
Rolling action.
పోయి కట్ కట్ చాలు నాన్న. ఇప్పుడు పూద్దాం, ఓకేనా?
వచ్చిందా సార్? మళ్ళీ ఒకసారి.
ఒకసారి చేద్దాం, ఒకసారి చేద్దాం.
వన్ మోర్ చేద్దామా?
పూసిట్లా కాద్దాం.
ఇంకొకటి చేద్దాం. ఇప్పుడు ఇప్పుడు పుయ్యదు నాన్న, పుయ్యద్దు, కిందికి రావాలి.
ఎక్కువ పైకి పోకు, ఎక్కువ పైకి పోకు, దగ్గరికి ఇడికి రాని.
దగ్గర వరకు రా, పుయ్యకు, ముక్కు దగ్గర వరకు రా.
ఓకే సార్.
నువ్వు పైకి వెళ్ళావు, ఫేస్ దగ్గరికి రావాలి.
ఓకే
రెడీ. బాగా చేయాలి.
Ready rolling action.
Very good. వెళ్ళిపో దగ్గరికి. రైట్, ఓకే, పర్ఫెక్టా?
మధ్యలో జరుపు వచ్చింది.
నా మధ్యలో జర్కు వచ్చింది. ఒక్కసారి ఇంకొక బెటర్ చేద్దాం.
వన్ మోర్ చేద్దాం.
ఇంకొక బెటర్ నాన్న, ఆలోచించద్దు. One more
okay.
ఆ పసుపు చూసింది నాకు పసుపు.
one more one more.
ఆ పసుపు చూసేయండి.
ఖర్చు కూడా ఏం లేవు.
రెడీ రోలింగ్ రోలింగ్.
కర్చీపా? పసుపు తీయాలి నాన్న, తీసేయాలి అది. పసుపు పసుపు తీసేయాలి. చేస్తాను, అనేసేయండి అనేసేయండి అట్లా.
మొత్తం అవుతుంది సార్ ఇంకా.
కాదులే కాదులే. Okay right.
నీళ్ళు పోయి అదే కారిపోతుంది,
వాటర్ పోయి, వాటర్ పోయి,
వాటర్ పోయి వాటర్ పోతుంది
వాటర్ పోయి అదే కారిపోద్ది.
వాటర్ పోసి, వాటర్ పోసి.
అయిపోయి
Ready, very good. Okay
okay.
ready, roll.
జర్కియకు. Ready rolling action. మళ్ళీ జర్కిచ్చు, జర్కియద్దు.
కూల్గా కూల్గా చేయి, కూల్గా చేయి.
ఈయన కదలడం వల్ల జరుగుతుంది.
ఒకటే లెవెల్ వచ్చేసి
వాటర్ పెట్టారు, వెళ్ళిపో.
మీ చెయ్యి రావాలంతే.
ఏ అందరికీ యాక్షన్. లేవు సార్ వాటర్. కాళ్ళు చేతులు కొట్టుకుంటా ఉండాలా.
నేను అదే నేను కొట్టుకుంటా, నేను జర్కత్తనే భయం.
Rolling action.
ఏం చేస్తున్నావు? దగ్గరికి. Shake shake, tension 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 create అవుతుందా?
Okay cut it.
One more. అక్కడి దగ్గరకు వచ్చే కొద్దీ ఇంకా టెన్షన్ క్రియేట్ అయిపోవాలి.
ఈయన ఈయన ఫేస్
ఎక్కువ కావాలా.
ఎక్కువ కావాలి, ఎక్కువ కావాలి.
నాది కావాలా సార్?
మీదే దగ్గరికి వచ్చే కొద్దీ ఇంకా అయిపోయిండ్రా అన్నట్టు ఉండాలా.
చెవు దగ్గర క్లీన్ చేయండి, చెవు దగ్గర క్లీన్ చేయాలి.
చెవుల దగ్గర అంటే క్లీన్ చేసుకోండి, వాటర్ వేసేయి.
అటే పాటు
అటు కాదన్న, ఇటు అన్న.
ఇటు లెఫ్ట్ లెఫ్ట్ చెవి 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 లెఫ్ట్.
ఇక్కడ ఇక్కడ నీళ్ళు పోయి నీళ్ళు పోయి
ముక్కులో పోయింది.
ఈడ
ముక్కులో పోతున్నాడు, ఏం చేస్తాడు?
నువ్వు నువ్వు నీళ్ళతో నీ చేయితో అనవు
Right ready.
మళ్ళీ ఒకసారి.
ఏమవుతుంది?
సర్లే సర్లే, వదిలే, వదిలే, ఎడబెట్టు.
రైట్.
నా ఫేస్ అయితే పడదుగా. ఓకే.
ఏమన్నా హ్యాండ్.